Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. జగన్కి రుణపడి ఉన్న TDP అభ్యర్థులు. ఇంతకీ TDP అభ్యర్థులు ఏంటి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవునండి, ఏదైతే TDP ఎమ్మెల్యే అభ్యర్థులుగా తాజాగా chandrababu నాయుడు గారు ప్రకటించారో దాంట్లో రెండు కొత్త పేర్లు వచ్చినాయి. ఆ రెండు కొత్త పేర్లలో ఒకటి యువకులు, ఉత్సాహవంతులు, పైగా ప్రజాదరణ కలిగినటువంటి, అంటే యువతలో ఎక్కువగా ప్రజాదరణ కలిగినటువంటి Rajesh Mahasena. రెండు, అమరావతి రాష్ట్ర పరిరక్షణ సమితి అధ్యక్షులైనటువంటి Kolikapudi Srinivasa Rao. సో వీరిద్దరు. సో ఎందుకు ఏంటి అనేది పరిశీలిద్దాం. సో ముందుగా Kolikapudi Srinivasa Rao, ఇతను ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితికి సంబంధించిన వ్యక్తి కదా. సో ఆయన నెత్తి మీద ఎప్పుడు కూడా పచ్చ టవల్ కూడా చుట్టుకొని ఉంచుతారు. ఏంటి అంటే అమరావతికి సింబాలిక్గా అనమాట, ఇది అమరావతి పోరాటానికి. సో అసలు ఎవరు ఈ Kolikapudi Srinivasa Rao, ఎందుకు వచ్చారో, ఆయన గుర్తింపు ఏ విధంగా వచ్చింది అని అంటే దీనికి జగన్మోహన్ రెడ్డి గారే ప్రధాన కారణం. ఆయన ఏదైతే మూడు రాజధానుల ప్రతిపాదన అని చెప్పేసి తీసుకొచ్చాడో అమరావతి రైతులందరూ కూడా రోడ్డెక్కారు. సో దానిలో one of the leading person ఈ Kolikapudi Srinivasa Rao. సో Kolikapudi Srinivasa Rao అనే వ్యక్తి అఫ్కోర్స్ ఈ అమరావతి కనుక సంబంధించిన వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారు కదిపించకపోతే సరే, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశమే. కానీ ఇప్పుడు ఈయనకు టికెట్ రావడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఆ అంశాన్ని, రాజధాని అంశాన్ని కదపడం వలన ఈయన పోరాటం చేయటం, పదే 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 మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, అప్పటి వరకు కూడా ఆయన పనేదో ఆయన చేసుకుంటా పోయే వ్యక్తి ఇక్కడ కదిలించి మరీ ఏ విధంగా లోపల ఉన్నాయని బయటకు తీసుకొస్తారు చూసారా, ఆ విధానంలో ఈయన ప్రతి ఒక్క అంశాన్ని అప్పటి నుంచి లోతుగా పరిశీలించడం మొదలుపెట్టాడు. ప్రతి అంశాన్ని, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం, ఇస్తున్న పథకాలు, వాళ్ళు అవలంబిస్తున్న తీరు, ప్రతి అంశాన్ని కూడా లోతుగా దాన్ని విశ్లేషించడం, దానిపైన మాట్లాడటం, ప్రజలకు వివరించే ప్రయత్నం చేయటం, అనుక్షణం కొన్ని ఛానల్స్లో ఆయన పదే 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 ఇక ఆ డిబేటుల్లో కావచ్చు, డిస్కషన్లో కావచ్చు పార్టిసిపేట్ చేస్తూ ఇక ఈ అంశాలన్నీ కూడా లేవనెత్తి జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ కూడా వందకు వంద, తొంభై తొమ్మిది కూడా కాదండి, వందకు వంద వ్యతిరేకంగానే ఉంటాయి. సో ఆ విధంగా చేయటం వల్లనే ఆయన గుర్తింపు వచ్చి చివరికి ఉమ్మడి కృష్ణా జిల్లాలోని తిరువూరు నియోజకవర్గం TDP అభ్యర్థిగా ప్రకటించారు. సో ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటి అంటే Kolikapudi Srinivasa Rao కావచ్చు, Rajesh Mahasena కావచ్చు, ఇద్దరు దళిత సామాజిక వర్గానికి చెందినవారే.
సో అక్కడ దళితులకి ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా, దళితులకు ప్రాధాన్యత ఇస్తామంటే స్పెషల్గా ఏమి ఉండదు, అవి ఎట్లాగూ ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీసే. సో కాకపోతే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, రాజకీయ నేపథ్యం లేకపోయినా సరే వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చినట్లుగా ఆ ఫైటింగ్ స్పిరిట్ని, పైగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న తప్పులన్నింటినీ కూడా వీళ్ళు పదే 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 ఎండగడుతూ ఉన్నారు. ఈ Kolikapudi Srinivasa Rao ముఖ్యంగా ఈ అమరావతికి సంబంధించిన అంశాల దగ్గర నుంచి, ఒక అమరావతికి సంబంధించిన అంశం కాదు, రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఏమి చేసినా సరే ప్రతి అంశం పైన కూడా వీళ్ళు లోతుగా దాన్ని అధ్యయనం చేసి దాన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తారు. ఇక దాని తర్వాత మరొక ప్రధాన వ్యక్తి Rajesh Mahasena. ఈయన యువకుడు, పైగా పదే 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 ప్రజా సమస్యలపైన పోరాడటం, ఆయనకు కూడా ఒక సొంత మీడియా ఉంది, మహాసేన మీడియా అని చెప్పేసి ఉంది. అటు ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ప్రతి అంశం పైన ఆయన వీడియోలు పెడతా ఉంటారు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన వైసీపీకి సపోర్ట్ చేసిన వ్యక్తే, జగన్మోహన్ రెడ్డి గారికి గెలవాలి అని ఆయన కూడా తపన పడ్డ వ్యక్తే. కాకపోతే చాలా తొందరగా రియలైజ్ అయ్యాను అని చెప్పేసి ఆయన పదే పదే వీడియోలు చెప్తూ ఉంటారు. నేను జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి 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 అని చెప్పేసి పదే పదే ఆయన వీడియోలు మొత్తుకుంటూనే ఉంటారు. సో అప్పట్లో chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా, pawan kalyan గారికి కూడా వ్యతిరేకంగానే చేశారు. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం అనమాట ఆయనకి. ఇక దాని తర్వాత ఏం చేశారు, ఇక ఆయన వాస్తవ రూపంలోకి ఎందుకో కానీ మొత్తానికి ఆయన రిలైజ్ అవ్వడానికి గల కారణం బహుశా వాళ్ళు అవలంబిస్తున్న తీరు, ఇక ఆ తమ ఆ సమయంలోనే ఈయన కొంచెం వ్యతిరేకంగా మారటం, ఇక ఆయన పైన కేసులు పెట్టడం, ఈ కేసులు పెడతాం మొదలుపెట్టారు. ఎప్పుడైతే కేసులు పెడతాం మొదలుపెట్టారో అప్పుడు ఇంకా ఆయన ఉధృతంగా ఫైట్ చేయడం జరిగింది. సో అది ఎట్లా ఉంటుందంటే, ఒక రబ్బర్ బాల్ గోడ కొడితే ఎంత బలంగా వెనక్కి వస్తుందో అంతకంటే రెట్టింపు బలంతో ఈయన పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కసితో. సో ఆ కసితో పని చేయటంతో చివరికి pawan kalyan గారు జనసేన పార్టీ వాళ్ళతో కూడా చాలా దగ్గరగా, అంటే చాలా అనుబంధంగా మెలిగారు ఆయన. ఒకానొక సమయంలో రాజమండ్రి అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్, ఆయన జన్మదిన వేడుకలకు వెళ్ళొస్తుంటే ఆయన కారును ధ్వంసం చేశారు. సో ఆ సమయంలోనే pawan kalyan గారు డైరెక్ట్గా ఫోన్ చేసి రాజేష్ మహాసేనకి మాట్లాడటం, తన సానుభూతిని తెలియజేయటం, ఇదంతా ఆ సమయంలో Rajesh Mahasena కూడా కొంత షాక్కి గురయ్యారు. సో అది ఒక ఎత్తు. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కూడా ఆయన పదే పదే chandrababu నాయుడు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి కానీ ఏమాత్రం ఎవరైనా మాట్లాడి ఇమీడియట్గా కౌంటర్లు వేయటం. సో ఇద్దరిని రెండు కళ్ళు లాగాడు, జనసేనని ఇటు TDPని డిఫెండ్ చేసుకుంటానే వైసీపీని మాత్రం పదే పదే ఎండగడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అసలు ఆఫ్కోర్స్ దళితులని అది అని ఇదని ఏం అవసరం లేదులేండి, ఎక్కడ ఏమి తప్పులు జరిగినా ప్రభుత్వం తరపున ఇమ్మీడియట్గా పోరాటం అయితే తన శైలిలో తన పరిధిలో మాత్రం చేస్తూనే ఉన్నారు. మీడియా ముఖంగా కానీ లేదా ప్రత్యక్షంగా ఆ బాధితులను పరామర్శించడం కావచ్చు. ఆఫ్కోర్స్ ఆయన పైన కూడా కొన్ని అనేక రకాలైన ఆరోపణలు, ఆయన ఏదో వసూలు చేస్తున్నారు అది దానిపైన కూడా ఆయన వివరణ ఇచ్చారు. ఆఫ్కోర్స్ ఎవరికైనా సరే ఇప్పుడు ఒక వ్యక్తి ఇటు పక్కన ఉన్నారంటే ఓ పది మంది ఇటు సపోర్ట్ ఉంటే ఇద్దరు వ్యతిరేకంగా ఉంటే ఆ ఇద్దరు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళైనా సరే ఏదో రకంగా లేనిపోయినాయి అని చెప్తూ ఉంటారు. ఆ విధంగా రాజేష్ మహాసేనకి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురైనాయి. సో ఎన్ని ఇబ్బందులైనా ఎదురైనా ఆయన చాలా గట్టిగా పోరాడారు. ఎలా పోరాడారు అంటే ఆయన కుటుంబ సభ్యులని, ఇద్దరు ఆడబిడ్డలు అనుకుంటా ఆయనకి ఆ పాపలో, వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుల్ని ప్రతి ఒక్కరిని రోడ్డు పైన లాగి వ్యక్తిత్వ హననం చేసినా కానీ తట్టుకొని ఆయన చాలా గట్టిగా పోరాడాడు. ఆర్థికపరమైన బలం లేదు, ఇంకా ఏదైనా ఉంటే ఆ యువత ఆయనలో ఆయన మాట్లాడే ఆ తీరుకి లేదా ఆయన పాలసీలను మెచ్చుకి కొంతమంది ఆయన వెనకాల ఉంటారు మద్దతు. ఆ తర్వాత మీడియా ముఖంగా ఆయన బహిర్గతం చేసిన తర్వాత ఆయనకి చుట్టుప్రక్కల అంటే ఒక ప్రాంతం కాదు, ఒక నియోజకవర్గం అని కాదు, ఆ ఛానల్ చూసేవాళ్ళు అందరూ ఉంటారు కదా అన్ని ప్రాంతాల్లో, అట్లా ఆయనకి ఫాలోయింగ్ బాగా పెరిగింది. కానీ వీటన్నిటిని తట్టుకోవడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఒత్తిడులు ఉంటాయి, కేసులు ఉంటాయి, బెదిరింపులు ఉంటాయి. పైగా ఈయనకి ఉన్న పిల్లలు, భార్య, తల్లిదండ్రులు వీళ్ళందరినీ తట్టుకొని మరి అన్ని సంవత్సరాలు పోరాడుతూ అంటే అది ఆషామాషి విషయం కాదు. సో ఈ పోరాటాలన్నీ చేయటానికి గల కారణం ఏంటి? మరలా జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆ రకంగా ఈయన పైన కేసులు పెట్టకపోయినా, ఈయన అసలు పట్టించుకోకుండా చిన్న కుర్రాళ్ళే మనకెందుకులే, అసలు మన స్థాయి కాదు అని వైసీపీ వాళ్ళు లెక్క చేయకపోయినా, ఇవాళ Rajesh Mahasena అనే ఆయన ఒక మీడియా ముఖంగా ఎన్ని విమర్శలు చేసినా ఇంత పెద్ద హైప్ అయితే వచ్చేది కాదు. సో ఇవాళ Kolikapudi Srinivasa Rao కావచ్చు, Rajesh Mahasena కావచ్చు, వీళ్ళు పదే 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 జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్న తీరు, ఆ పాలసీల పైన మాట్లాడే విధానం, ప్రతి ఒక్క అంశాన్ని లోతుగా విశ్లేషించడం, అదేవిధంగా ఆ పార్టీలో ఉన్న మంత్రులని, మాజీ మంత్రులని, ఎంపీలను సైతం ఎవరిని వదలకుండా దుయ్యపట్టడం. సో ఇన్ని చేయటం వల్ల అఫ్కోర్స్ ఇంకా డిసైడ్ అయిపోయారు, ఏం జరిగితే అది చేయని, సరే నిండా మునిగినోడికి సలేంటి అనే విధానంలోనే వాళ్ళు గట్టిగా ప్రయాణం చేశారు. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలా, భయపడాలా, బెదిరింపులకి వెనక్కి తగ్గల. సో దాని వల్లనే ఇవాళ వాళ్ళకి టికెట్లు వచ్చినాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వీరిద్దరు కూడా రుణపడి ఉంటారు, డౌటే లేదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా కళ్ళ ఊహించలే ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని అవుతానని. సో అటువంటిది ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులు అయ్యారు అంటే వీరిద్దరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయా పరిపాలనా తీరులో కావచ్చు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, దాని వలన ఇవాళ వీళ్ళిద్దరు TDP అభ్యర్థులు అయ్యారు. సో ఇప్పుడు దీని ప్రభావం ఎలా ఉండబోతుందంటే వైసీపీకి ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గం ఎంత బలమో ఎస్సీ సామాజిక వర్గంలోని ప్రజలు అంతకంటే ఎక్కువ బలం. సో ఇప్పుడు వీళ్ళిద్దరి ప్రభావం ఏ మేరకు పడబోతుందంటే ఖచ్చితంగా Kolikapudi Srinivasa Rao గారి ప్రభావం పడినా తక్కువ పడినా Rajesh Mahasena మాత్రం చాలా గట్టిగా పడుద్ది. అది గుర్తుంచుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత కాన్స్టిట్యుయెన్సీస్ కావచ్చు, లేదా అన్ని నియోజకవర్గాల్లో దళిత ఓటర్లు ఉంటారుగా, వాళ్ళనైతే మాత్రం ఈయన ప్రభావితం చేయగల వ్యక్తి, ఆయన అలుపెరగకుండా ఖచ్చితంగా ప్రయత్నిస్తారు, దాంట్లో డౌటే లేదు. సో ఈ క్రమంలో అది వైసీపీకి చాలా పెద్ద డ్యామేజ్ అయితే అవబోతుంది. Rajesh Mahasena అనగానే ఏదో ఒక నియోజకవర్గంలో ఏముందిలే అని అనుకుంటే, సో అలా లైట్గా తీసుకోవడం వల్లే ఇవాళ వీళ్ళు ఎంత ఎదిగారు. సో అది ఎంతటితో ఆగుతుందంటే సమస్య లేదు. ఒకసారి స్టార్టప్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆగే టైప్ ఏం కాదు మనుషులు, వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు ఆలోచించే విధానం, ఇవన్నీ కూడా వాళ్ళ వీడియోలు చూస్తే అర్థమవుతుంది. సో మొత్తం మీద ఇప్పుడు Rajesh Mahasena అనే వ్యక్తి ఒక వ్యక్తిగా స్టార్ట్ అయ్యి రేపు ఒక శక్తిగా కూడా ఎదుగుతారు ఖచ్చితంగా. ఆల్రెడీ నో డౌట్ ఇప్పటికే తనంటే ఏంటో కొంతవరకు ప్రూవ్ చేసుకున్నారు. ఇంకా భవిష్యత్తు ఇంకా చాలా ఉంది కాబట్టి ఆయన, అదేవిధంగా Kolikapudi Srinivasa Rao from nowhere to somewhere, ఆ తర్వాత ఎనీవేర్ అని కూడా అనొచ్చు, అట్లా ఉంటుంది పరిస్థితి. సో మొత్తం మీద ఇక్కడ ఈ Rajesh Mahasena కావచ్చు, Kolikapudi Srinivasa Rao గారు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళ రుణం ఎలా తీర్చుకోవాలి, ఆ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా చెప్తా. ఏంటి అంటే ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్నారు కదా, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ప్రజలకు భరోసా ఇవ్వండి, నమ్మకం కల్పించండి. గెలిచిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఆ ప్రజల్ని విస్మరించకుండా ఇచ్చిన హామీలు, స్థానికంగా మీ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా ఇదే తరహాలో ఒకవేళ సొంత పార్టీ పట్టించుకోకపోయినా వాళ్ళపైన కూడా పోరాడేలాగానే మీరు ఉండాలి. ఉండగలిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఏదైతే ఆ రుణపడి ఉన్నారు చూసారో, ఆ రుణాన్ని ప్రజలకి ఈ విధంగా తీర్చుకోవచ్చు అవకాశాన్ని. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్కి రుణపడి ఉన్న TDP అభ్యర్థులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.